Shanka Chakra పరిభూషిత దేవా. స్వామి నామము శంఖం, ఇది శంఖము, ఇది చక్రం. సప్తగిరి సంధీకృత శ్రీహరివాస దేవదేవా శ్రీ వెంకటేశ్వర మాం పాహి సర్వేశ్వర. అంతే, కుదిరిపోతాయి. స్వామి అంటేనే అవే సెట్ అయిపోతాయి. చూడు ఎంత బాగా సెట్ అయిపోయినాయి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో చక్ర తాల్వార్, చక్రతాల్వార్, చక్రతాల్వార్ శంకు స్వామి, స్వామి శంకు చక్రాలు. అంతే, ఇదే మాయ, ఇదే జీవితం. నీ భక్తికి మించిన సంపద లేదు తండ్రి అని ఒక టైలరు ఒక క్లాత్ పైన రాసి స్వామికి ఇచ్చినాడు. అది పేపర్లో చదివినాను కొన్నేళ్ల ముందు, అది అట్లే గుర్తుండిపోయింది. There is no wealth beyond your భక్తి స్వామి. చూసారా? That is Srimannarayana Srinivasa అనాథరక్ష. స్వామి పేరులోనే అంత పవర్ ఉంటుందన్నమాట. వజ్రకవచం స్వామి పేరు మనకి వజ్రకవచం అనమాట. అది ఇంగ్లీష్లో బుల్లెట్ ప్రూఫ్ అంటానులా అట్లా. కాబట్టి ఎంతున్నా చిన్న వయసు పెద్ద వయసు సంబంధం లేదు. చిన్నప్పటి నుంచినే శ్రీరామ గోవింద జై శ్రీరామ్ జై హనుమాన్ అనుకోవాలా. భక్త ప్రహ్లాదుడు వాళ్ళలాగా మనం కూడా తయారు కావాలా. ధ్రువుడు ఆయనైతే ఎంత స్వామి కోసం తపస్సు చేసి చిన్న వయసులోనే ఎంత సాధించేసి అన్ని లోకాలు అందరికంటే సప్తఋషులు పైన పోయి కూర్చొనేస్తే ధ్రువలోకము అందరికి షాక్ అయిపోతుంది ఋషులకు. మేము ఇన్నేళ్ళు సంవత్సరాలు చేసింది లేని పిల్లోడికి ఇంత త్వరగా వచ్చేసింది. ఏది? దైవనామము, నమ్మకం, విశ్వాసం. అదే మన శక్తి, అదే మన భక్తి, మన శక్తి. అందుకని ఎప్పుడు కూడా పిల్లలు కూడా నేర్పించాల. పిల్లలు కూడా చాలా తెలివిగా ఉన్నారు ఇప్పుడు. అన్ని పద్యాలు చెప్తారు, అన్నీ చేస్తారు, భగవద్గీత చెప్తారు, అన్నీ చేస్తారు. చేస్తారు అనకుండా చేస్తానే ఉండాలన్నమాట. అది స్వామి గోవిందా గోవిందా గోవిందా. చిన్న పిల్లల్ని మెటికల దగ్గర పెట్టి అక్కడ స్టెప్స్కి పసుపు కుంకుమ పెడుతూ రామాలు పెడుతూ పిల్లల దగ్గర గోవిందా చెప్పిస్తా పోతారు. ప్రతి మెట్టుకు తల ఉంచి గోవిందా అని చెప్తారు. ఏమి బా స్వామి మాయా స్వామి ఉన్నాడప్ప, ఉన్నాడు గోవిందుడు నా తండ్రి శ్రీనివాస. జయ శంకర్, జయ చక్రం, జయ శంఖం, జయ తిరునామం. అంతే, అదే నామం, అదే స్వామి, అదే భక్తి కావాలి మనకి. నీ భక్తికి మించిన సంపద లేదు తండ్రి.